హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త అండి. వీరికి ఆదాయపు పన్ను మినహాయింపు అయితే ఉండబోతోంది. మరి ఎలా ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆదాయపు పన్ను మార్జినల్ రిలీఫ్ అండి పూర్తి అవగాహన. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆదాయపు పన్ను స్లాబ్లలో మార్పులు అందరి దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా 12 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వ్యక్తులు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే 12 లక్షలు దాటితే మాత్రం ఆదాయపు పన్ను స్లాబ్ రేటు ప్రకారం చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై చాలామందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. గతంలో ఉన్న విధానం: గత సంవత్సరం వరకు ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితి 3 లక్షల రూపాయలుగా ఉండేది. అంతే 3 లక్షల ఆదాయం ఉన్నవారు ఎలాంటి పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. 3 లక్షలు దాటితే స్లాబ్ రేటు ప్రకారం పన్ను చెల్లించాల్సి వచ్చేది. మధ్యతరగతి ప్రజలపైన పన్ను భారం తగ్గించడానికి ప్రభుత్వం సెక్షన్ 87A కింద ఒక వెసులుబాటు కల్పించింది. దీని ప్రకారం 3 లక్షల నుంచి 4 లక్షల వరకు ఆదాయ పన్ను వారు చెల్లించాల్సిన పన్ను పూర్తిగా మినహాయించారు. ఉదాహరణకు ఒక వ్యక్తికి 7 లక్షల రూపాయల ఆదాయం ఉంటే అతను దాదాపు 20,000 రూపాయల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. 3 లక్షలు మించిన మిగిలిన 4 లక్షల పైన 5% పన్ను. అయితే సెక్షన్ 87A కింద ఈ 20,000 రూపాయల పన్నును అతను చెల్లించాల్సిన అవసరం లేదు. పరోక్షంగా 7 లక్షల వరకు ఆదాయం ఉన్నవారు పన్ను చెల్లించవలసిన అవసరం లేదనే చెప్పవచ్చు. కొత్త పన్ను విధానంలో మార్పులు. ప్రస్తుత బడ్జెట్లో ప్రభుత్వం ప్రారంభ స్లాబులు 3 లక్షల నుంచి 4 లక్షలకు పెంచింది. అంటే 4 లక్షల ఆదాయం వరకు ఉన్నవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. 4 లక్షలు దాటితే స్లాబ్ రేటు ప్రకారం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అలాగే సెక్షన్ 87A కింద మినహాయింపు పరిమితిని కూడా పెంచారు. గతంలో 25,000 ఉన్న మినహాయింపును ఈసారి ఏకంగా 12,500 రూపాయలకు పెంచారంటే ఈ విధంగా మనకు చెల్లించాల్సిన అవసరం ఉండదన్నమాట. సో పన్ను 12 లక్షల ఆదాయం వరకు పన్ను అయితే పడదు. కొత్త విధానం ప్రకారం 12 లక్షల వరకు ఆదాయ పన్ను ఎలా లెక్కిస్తారో చూద్దాము. 0 నుండి 3 లక్షల వరకు పన్ను లేదు. 3 నుంచి 6 లక్షల వరకు 5%, అలాగే 6 నుంచి 9 లక్షల వరకు 10% పన్ను, అలాగే 9 నుంచి 12 లక్షల వరకు 15% పన్ను. అంటే టోటల్గా 90,000 పన్ను అవుతుంది. సెక్షన్ 87A కింద 12,500 పన్ను మినహాయింపు చెల్లించవలసి అయితే ఉంటుందన్నమాట. సో ఈ మేరకు 12 లక్షల వరకు ఆదాయం ఉన్న వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఎవరైనా సరే పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. పెన్షనర్లకు ఇది 12.5 లక్షల వరకు వర్తిస్తుంది. అసలు మార్జినల్ రిలీఫ్ అంటే ఏమిటి? చాలామందికి ఇక్కడ ఒక సందేహం వస్తుంటుంది. ఒకవేళ ఒక వ్యక్తి ఆదాయం 12 లక్షల రూపాయల కంటే కొంచెం ఎక్కువ ఉంటే ఒక 10,000 అలాగా అతను మొత్తం ఆదాయం పన్ను చెల్లించాలా? ఒక వ్యక్తి 12,10,000కే సంపాదిస్తే అతను స్లాబ్ రేట్ ప్రకారం 61,000 రూపాయలు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. 12 లక్షలు సంపాదించే వ్యక్తి ఏ పన్ను చెల్లించకుండా 12 లక్షలు తీసుకుంటాడు. కానీ 10,000 అదనంగా సంపాదించిన వ్యక్తికి 61,500 పన్ను కట్టాలని ఆలోచిస్తారు. ఇక్కడ మార్జినల్ రిలీఫ్ అనేది వర్తిస్తుందండి. మార్జినల్ రిలీఫ్ అనేది పన్ను చెల్లింపుదారులకు అందించే ఒక వెసులుబాటు. దీని ప్రకారం ఒక వ్యక్తి ఆదాయం కొంత మొత్తం కంటే కొంచెం ఎక్కువ ఉంటే అతను అదనంగా సంపాదించిన దానికంటే ఎక్కువ పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే 12,10,000 రూపాయల ఆదాయం ఉన్నవారు 61,500 రూపాయల పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అతను కేవలము 10,000 రూపాయలు మాత్రమే పన్ను రూపంలో చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన 51,500 రూపాయలను మార్జినల్ రిలీఫ్ కింద అయితే మినహాయిస్తారు. మార్జినల్ రిలీఫ్ అసలు ఎందుకు అంటే, మార్జినల్ రిలీఫ్ లేకపోతే తక్కువ ఆదాయం ఉన్నవారు అంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారికి తక్కువ నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంది. దీనిని నివారించడానికి ప్రభుత్వం మార్జినల్ రిలీఫ్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 12 లక్షల ఆదాయం ఉన్న వ్యక్తికి పన్ను ఏమీ చెల్లించకుండా 12 లక్షలు తీసుకుంటాడు. ఒకవేళ మార్జినల్ రిలీఫ్ లేకపోతే 12,10,000 ఆదాయం ఉన్న వ్యక్తి 61,500 రూపాయలు చెల్లించి కేవలము 11,38,000 రూపాయలు మాత్రమే తీసుకునేవాడు. అంటే తక్కువ సంపాదించిన వ్యక్తికి కంటే ఎక్కువ సంపాదించిన వ్యక్తి తక్కువ నికర ఆదాయం అయితే పొందేవాడు. ఈ తేడాను సరిచేయడానికి మార్జినల్ రిలీఫ్ అనేది ఉపయోగపడుతుంది. ఉద్యోగులకు మార్జినల్ రిలీఫ్. ఉద్యోగులకు ఈ పరిమితి 12.75 లక్షలుగా ఉంటుంది. 12,75,000 వరకు ఆదాయం ఉన్న ఉద్యోగులు మార్జినల్ రిలీఫ్ అయితే వర్తిస్తుంది. ఆదాయపు పన్ను స్లాబులలో మార్పులు మరియు మార్జినల్ రిలీఫ్ గురించి చాలా మందికి ఉన్న సందేహాల గురించి అయితే ఈ వీడియోలో చర్చించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఈ విధంగా అయితే మార్జినల్ రిలీఫ్ అనేది పన్ను మినహాయింపు నుంచి మనకు ఉపయోగపడుతుంది అన్నమాట.